Hi friends, welcome back to our channel Nani Mukund. మనం ఈ వీడియోలో కాళహస్తిలో రాహుకేతు పూజ గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్తే, ఎవరైనా తిరుపతికి నెల్లూరు నుంచి తిరుపతికి వెళ్ళే వాళ్ళు మన ఎక్స్ప్రెస్లో అయితే ఆడ కరెక్ట్గా టెంపుల్ దగ్గర దింపుతారు. అలానే ఇటు తిరుపతి నుంచి వచ్చేవాళ్ళు కాళహస్తికి ముందే టెంపుల్ దగ్గర ఒక స్టాప్ ఉంటుంది, అక్కడ దిగి కాళహస్తికి లోపలికి ఎంటర్ అవ్వచ్చు. అలానే ఎంటర్ అయిన తర్వాత మీరు చెప్పులు గిప్పులు ఎవరైనా బయట వాళ్ళు పెట్టుకుంటాం టెంకాయ అది ఇది అడిగితే ఎక్కడా ఏమి చేసుకోబాకండి. నేరుగా కొంచెం లోపలికి వెళ్తే అక్కడ ఒక చెప్పుల స్టాండు, దాని తర్వాత మీరు ఏమైనా బ్యాగ్, ఏమైనా కెమెరాస్ ఇలాంటివి ఏమైనా తెచ్చుకుంటే సో గుడి లోపలికి రాహుకేతు పూజకి పంపించరు. జస్ట్ ఆ లోపల వరకే తిరగచ్చు, బట్ దర్శనానికి కూడా పంపించరు. ఇంకా అక్కడ అన్నీ పార్క్ చేసి వాళ్ళు మనకి స్లిప్స్ ఇస్తారు. సో ఆ స్లిప్స్ తీసుకొని లాస్ట్లో మళ్ళీ మనం రిటర్న్ ఇచ్చినప్పుడు మళ్ళీ రిటర్న్ అవి ఇస్తారు, మొబైల్స్ కానీ చెప్పులు కానీ ఏమైనా సరే. సో అలాగా మనం గుళ్ళోకి ఎంటర్ అవుతాం. ఎంటర్ అయిన తర్వాత స్టార్టింగ్లోనే మనకి రాహుకేతు పూజ చేయించుకునే వాళ్ళు ఇక్కడ 5 రకాల క్యూస్ ఉంటాయన్నమాట. ఫస్ట్ మనకి 500 రూపీస్ ఒక క్యూ ఉంటుంది, అలానే 750 రూపీస్ ఒక క్యూ ఉంటుంది, అలానే వేరే దగ్గరలో 1500 రూపాయల క్యూ ఒకటి, 2500 రూపాయల క్యూ ఒకటి ఉంటుంది, అలానే ఫైనల్గా 5000 రూపాయల క్యూ ఒకటి ఉంటుంది. సో మొత్తం ఇలా 5 రకాల మనీ డబ్బులు వేరే వేరే డబ్బులతో పూజ మాత్రం ఒకలానే ఉంటుంది. ఎవరు ఇక్కడ మార్పు ఏంటంటే 500 రూపాయలు 720 రూపాయలు తీసుకున్న వాళ్ళు ఫ్రీ దర్శనానికి వెళ్ళాలి. అలానే 1500 రూపాయల నుంచి తీసుకున్న వాళ్ళు మాత్రం 200 రూపాయల టికెట్కి దర్శనానికి వెళ్ళొచ్చు. ఇది మన అమౌంట్ పరంగా ఇది. ఇంకా అలానే మనకి అక్కడ పూజ కూడా మండపాలు కూడా సపరేట్ సపరేట్గా ఉంటాయి. సో మీరు 500 రూపీస్ టికెట్ అయితే కొంచెం ముందుకెళ్ళి అక్కడ ఎక్కువ మంది 500 రూపీస్ టికెటే ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఎక్కడైనా సేమ్ పూజ కాబట్టి 500 రూపీస్ టికెట్కి ఎక్కువ మంది జనాభా ఉంటారు, అంతే తేడా. ఇంకా మనం ఆ క్యూ వదలంగానే లోపలికి వెళ్తాం. లోపలికి వెళ్ళిన తర్వాత కొంతమంది అవి ధాన్యాలు అవి పెట్టుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి పెట్టేవాళ్ళు. సో అది పెట్టిన తర్వాత వాళ్ళకి ఎంతో కొంత అమౌంట్ ఇస్తారు. దీని తర్వాత పూజ స్టార్ట్ అవుద్ది. పూజ స్టార్ట్ అయిన తర్వాత మనకి లాస్ట్లో 101 రూపాయి అని వాళ్ళు ఇది దానం ఇవ్వమంటారు, ఇస్తే మంచిది అంటారు. కానీ అది అవసరం లేదు, బట్ వాళ్ళు ఎందుకు అలా చెప్తారో మనకు తెలియదు. సో అలా 101 రూపాయి దాన్ని మొత్తంగా 500 రూపాయల టికెట్ తీసుకుంటే దీనికి అయ్యే ఖర్చు 500 ప్లస్ అక్కడ మనం దానం చేసే 101 రూపాయి 600 ప్లస్ మీరేమన్నా పెట్టుకోలేకపోతే సో వాళ్ళు వచ్చి ఏమన్నా మీకు ఆ ధాన్యాలు ఆ గుడ్డల్లో ఎట్లా పోయాలి ఏంది, ఆ కుంకుమ ఎలా కలుపుకోవాలి, ఇవన్నీ వాళ్ళు మీకు చెప్పేసి వెళ్తారు. వాళ్ళకి ఎంతో కొంత 20 రూపాయలు 30 రూపాయలు ఇచ్చేస్తే అది చేస్తారు. ఇక మీకు ఈ వీడియో పర్టికులర్గా ఎందుకు చేస్తున్నానంటే నేను పూజ చేయించుకున్నాను. అలా 500 రూపీస్ క్యూలో ఉన్నప్పుడు ఒక అబ్బాయి వచ్చి ఈ విధంగా రాహుకేతు పూజ చేయించుకుంటే మంచిదా అని ఒక అబ్బాయి అడిగాడండి. ఒక బ్రో, మనకి బ్రో అనే ఒక అలవాటు ఉంది, ఎవరినైనా బ్రో అనే పిలుస్తాను. సో అలా ఒక బ్రో మనల్ని అడిగితే నేను చెప్పింది ఏంటంటే, బ్రో ఇది పూజ అనేది ఇక్కడ ప్రతిదీ కమర్షియల్ అయిపోయింది. అంటే నేను ఇప్పుడు చెప్పాను కదా, ప్రతిదీ అక్కడికి వెళ్తే లోపలికి వెళ్ళేటప్పుడు ఇద్దరినే అలౌ చేస్తా అంటారు. సో మూడో మనిషి వెళ్తే మామూలుగా పంపించరు, అలాంటిది మూడో మనిషి వెళ్తే 100 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారు. అలాగా లోపలికి వెళ్ళిన తర్వాత అవి ఇవి నీకు ధాన్యాలు పోయడానికి, అవి పోయడానికి, ఇవి పోయడానికి మాత్రం సపరేట్గా ఒక మనిషి ఉంటాడు. వాళ్ళకి ఒక 20 రూపాయలు 30 రూపాయలు అదొకటి. దాని తర్వాత లాస్ట్లో దానం చేయమని, ఎవరైనా దానం చేయాలంటే ఏం చేస్తారు? ఆ దానం డబ్బులంతా ఎవరికి వెళ్తుంది? పూజారులకే పోతుంది. సో ఆ దానం డబ్బులంతా మనం వాళ్ళు ఎందుకు డైరెక్ట్గా మీరు ఏదైనా దానం చేయాలంటే హుండీలో వేయచ్చు కదా అని చెప్పని ఎందుకు చెప్పకూడదు? సో ఇలా ప్రతిదీ కమర్షియల్ అయిపోయింది. సో మీరు మీకోసం అంటే మీకోసం ఒక చదువుకున్నవాడైతే ఈ చేస్తే మన వీసాలు వస్తాయి, ఈ పూజ చేస్తే మనకి నువ్వు రాయకున్నా కానీ పాస్ అయిపోతావు అని ఎవరు చెప్పరు. నువ్వు రాస్తేనే అక్కడ పాస్ అవుతావు. నువ్వు అక్కడ ఇంటర్వ్యూ బాగా నీకు తెలిసింది కరెక్ట్గా చెప్తేనే నీకు వీసా వస్తుంది. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని మనం పూజ అనేది ఇప్పుడు గుడికి ఎందుకు వెళ్తారు? ప్రశాంతంగా ఉండడానికి వెళ్తారు. సో ఆ ప్రశాంతతలోనే వాళ్ళు కమర్షియల్గా వెతుక్కొని వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఇలాగా శ్రీకాళహస్తిలో కొంచెం మనీ అయితే బాగా తీసుకుంటున్నారు. ఇంకా అలానే మీకు అక్కడ దర్శనానికి వెళ్ళేటప్పుడు వినాయకుడి గుడి ఉంటుంది. ఆ గుడి మాత్రం ప్రత్యేకం. కొంచెం ఎవరైనా స్టూడెంట్స్ ఇలా కొంచెం యాక్టివ్గా ఉండేవాళ్ళు కింద గర్భగుడిలో వినాయకుడి గుడి ఉంటుంది, అది కూడా చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. సో కాళహస్తి టెంపుల్ మొత్తం మీద ఎక్సలెంట్ అండి. మన రాహుకేతు పూజ ఎక్కడ చూసినా ఎక్కడెక్కడ వాళ్ళంతా వచ్చి చేయించుకుంటారు. కానీ ఇది చేస్తేనే మనకి ఫలితం దక్కద్దని నేను చెప్పను. అలానే చేయకుండా మీరు పూజ చేసేది మన పెద్దవాళ్ళు చెప్తాను, లేకపోతే ఎవరన్నా పంతులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మీకు ఈ పూజ చేయించుకుంటే మంచిది అలా చెప్తాను, మనం చేయించుకుంటాం. సో అలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, మీరు మీకు చేయించుకోవాలి, పెద్దవాళ్ళు చెప్పారు చేయించుకోండి, మామూలుగా చేయించుకోండి. అంతేగాని అదే మీకు నువ్వేం చెప్పకపోయినా వీసా వచ్చేస్తుంది, అలా ఇది చేయించుకుంటే మంచిదేనా, ఇది చేసుకుంటే పిల్లలు పుడతారు, ఇది చేసుకుంటే నువ్వు రాయకపోయినా పాస్ అయిపోతారు, ఇలాంటివన్నీ క్రాష్. సో ఒక చదువుకున్న వాళ్ళైతే దీని గురించి ఆలోచించి తీసుకోండి. అంతేగాని అదొక్కటే కాదు, దానికి తగ్గట్టు మన కృషి కూడా ఉండాలి. ఇంతేనండి నేను చెప్పదలుచుకుంది. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో, ఇలాగే మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తాను. Thank you, bye bye.